ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. Tirupati శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నాన్ టీచింగ్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ గా కోటాగారం మురళి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా సోమవారం Tirupati ఎస్వీ యూనివర్సిటీ ప్రాంగణంలోని పరిపాలనా భవనం ఎదుట ఎస్వీయు హాస్టల్ ఉద్యోగులు, పారిశుద్ధ్య కార్మికులు ఆయనను ఘనంగా సన్మానించారు. దుశ్శాలువలు కప్పి గజమాల వేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కోటాగారం మురళి మాట్లాడుతూ S V U non teaching association vice president గా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. వర్సిటీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. అంతేకాకుండా చిరుద్యోగులు తమపై నమ్మకంతో అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నందుకు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వర్సిటీలో పనిచేస్తున్న నాలుగవ తరగతి ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం వారికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి సమస్యను పరిష్కరిస్తానని పేర్కొన్నారు.
నాన్ టీచింగ్ అసోసియేషన్ ఎంప్లాయీస్ ఎన్నికల్లో నాకు వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవం ఎన్నుకోవడం, ఎన్నుకున్న ఎవరైతే నా మద్దతుదారులు ఉన్నారో వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. అలాగే భవిష్యత్తులో ఎవరైతే ఈ చిరుద్యోగులు ఈరోజు పిలిచి నా మీద అభిమానంతో ఈరోజు చిన్న చిరుపాటి సత్కారం చేశారో వాళ్ళందరూ కూడా నాకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. భవిష్యత్తులో వాళ్ళకి ఏ ఏ ఇబ్బందులు వచ్చినా మన అధ్యక్షుడు వారు గుర్రకొండ శ్రీధర్ గారు, మరి కార్యదర్శి నెల్లూరు సుబ్రహ్మణ్యం గారి దృష్టికి తీసుకెళ్ళి వా వారి చొరవతో వీరికి ఏ చిన్న సమస్య వచ్చినా పరిష్కరించే దిశగా నేను ముందుకెళ్తానని వీరందరికీ కూడా నేను ప్రామిస్ చేస్తున్నా. వీళ్ళందరూ నా మీద ఈ అభిమానం పెట్టుకున్నందుకు వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటాను. ఈ కృతజ్ఞతా భావాన్ని ఎప్పుడు వాళ్ళ మీద వాత్సల్యాన్ని నేను నా మనసులో పెట్టుకొని వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను నిలబడతాను. ఏదున్నా మంచి అసోసియేషను, ఆ అసోసియేషన్లో ఇద్దరు అధ్యక్షులు కార్యదర్శులు మంచి వ్యక్తులు వచ్చారు. ప్రజ మన ఉద్యోగులకు శ్రేయస్సు కోరే, అభివృద్ధి కోరే, వాళ్ళు మంచి కోరే వ్యక్తులు వచ్చారు. కాబట్టి వారు వీరి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి వాళ్ళందరినీ కూడా హెల్ప్ చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ.